మిత్రులారా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి స్పెషల్ ఎడ్యుకేషన్ బీఈడి అనేటువంటిది ఎప్పుడు వస్తుంది సార్ నోటిఫికేషన్ చాలామంది అడిగారండి. అయితే ఆ నోటిఫికేషన్కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు, నోటిఫికేషన్ రావడం జరిగింది, ఎగ్జామ్ డేట్ కూడా అనౌన్స్ చేయడం అనేటువంటి జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏమేమి ఉండాలి మనం బీఈడి చేయాలంటే, అదే రకంగా స్పెషల్ బీఈడికి సంబంధించినటువంటి అర్హతలు ఏముంటాయి, పరీక్ష విధానం ఎలా ఉంటుంది, ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి, దానికి సంబంధించినటువంటి ఫీ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, లాస్ట్ డేట్ ఎప్పుడు, అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది ఎప్పటి నుంచి మనము సబ్మిషన్ చేయవచ్చు, దీనికి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక్కసారి మీ నుంచి ఆశించేది లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేస్తే మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ మనము చాలా రోజుల నుంచి ఎదురు చూస్తాం, చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే మొన్నటి డిఎస్సిలో కూడా చాలామందికి డిఎస్సిలో దాదాపు పదిహేను వందల వరకు స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పోస్టులు అనేటువంటిది ఉండడం అనేటువంటి జరిగింది. కాబట్టి చాలామంది దీనికోసం ఎదురు చూస్తున్నారు. దానికి సంబంధించినటువంటి బీఈడి ప్రోగ్రాము, అదేవిధంగా స్పెషల్ బీఈడి ప్రోగ్రామ్ చేయడానికి కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, ఎగ్జామ్ అనేటువంటిది ఏ రకంగా రాయాలి, దానికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేట్స్ అన్నీ కూడా ఒకసారి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఇది బీఈడి ప్రోగ్రామ్ అంటే బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి బీఈడి ప్రోగ్రాము. ఇది డ్యూరేషన్ టూ ఇయర్స్ ఉంటుంది, తెలుగు మీడియంలో ఉంటుందండి. దీనికి ఎలిజిబిలిటీ ఎవరంటే ఇండియన్ అయి ఉండాలి, అంటే మనకు ఇండియన్కు మాత్రమే ఇక్కడ అడ్మిషన్స్ అనేటువంటిది ఇస్తారు. అదే రకంగా మనం ఎవరైతే ఉన్నామో డిగ్రీలో మనకు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేటువంటిది ఉండాలి. అదే రకంగా ఎస్సీ ఎస్టీ బీసీ పిహెచ్ వాళ్ళకైతే నలభై శాతం మార్కులు అనేటువంటిది ఉండాలి. ఇది రూల్ అండి, కాబట్టి చాలా జాగ్రత్త. ఒకవేళ మాకు డిగ్రీలో యాభై శాతం మార్కులు లేవు సార్, మేము పీజీ చేశాము, పీజీలో మాకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్ అంటే కూడా మిమ్మల్ని కన్సిడర్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే డిగ్రీ చేసిన వాళ్ళైతే డిగ్రీలో యాభై శాతం ఉండాలి. డిగ్రీ మాకు తక్కువ ఉన్నాయి సార్, పీజీలో ఎక్కువ ఉన్నాయంటే పీజీ మార్క్స్ కూడా కన్సిడర్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మనం చూసినట్లయితే తప్పకుండా మనము ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత తప్పకుండా దానికి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తాం కదా, అప్పటిదాకా తప్పకుండా మనము డిగ్రీలో మార్క్స్ మెమో అనేటువంటిది మనకు ఉండాల్సిందే. అంటే మనకు ఎంట్రన్స్ రాసి దాన్ని వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు తప్పకుండా మనకు దానికి సంబంధించినటువంటి డిగ్రీకి సంబంధించినటువంటి మెమో అనేటువంటిది ఉండాలి. అదే రకంగా ఇన్ సర్వీస్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో, ఎందుకు చెప్తున్నానంటే చాలామంది సార్ నేను ఎస్జిటి సార్, ఇప్పుడు నేను స్కూల్ అసిస్టెంట్ రాసుకోవాలంటే నేను బీఈడి అనేటువంటి చేసుకోవాలి, కాబట్టి ఈ బీఈడి అనేటువంటిది ఇప్పుడు చేసుకోవచ్చా సార్ అని చాలామంది అడుగుతారు. ఇన్ సర్వీస్ టీచర్లు తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మనమైతే ఇది చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా చాలామంది చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. రకంగా ఇక్కడ చూడండి, ఇన్ సర్వీస్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా N C T E recognized teacher training complete చేసినటువంటి ఇన్ సర్వీస్ టీచర్లకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎంపీపీ స్కూల్లో కానీ, జెడ్పీపీ కానీ, గవర్నమెంట్ రికగ్నైజ్డ్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి తప్పకుండా N C T E recognized teacher education program అనేటువంటిది పూర్తి చేసి ఉండాలి అనేటువంటిది దీని యొక్క సారాంశం. కాబట్టి వాళ్ళు కూడా చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత S C, S T, B C, P H category వాళ్లకు రిజర్వేషన్ అనేటువంటిది వర్తింపు అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా ట్వంటీ వన్ ఇయర్స్ అనేటువంటిది నిండి ఉండాలి July first two thousand twenty four వరకు. కాబట్టి తప్పకుండా ట్వంటీ వన్ ఇయర్స్ నిండి ఉండాలి. అదే రకంగా ఎవరైతే కామన్గా ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు, బీడీఎస్ చేసిన వాళ్ళు, బీపీటీ, బిఏఎంఎస్, బిఎల్, ఎల్ఎల్బి చేసినటువంటి, బీ ఫార్మసీ, బీఏ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఇక్కడ ఎలిజిబిలిటీ అనేటువంటిది లేదు బీఈడి కోర్స్ చేయడానికి. ఇది బీఈడి కోర్సుకు సంబంధించినటువంటి క్లారిటీ. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే స్పెషల్ బీఈడికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అండి. అసలుకి బీఈడికి టూ ఇయర్స్ ఉంటే మనం స్పెషల్ బీఈడి చేయడానికి టూ ఇయర్స్ సిక్స్ మంత్స్ అంటే టూ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది. అదేవిధంగా ఇది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు రాయడానికి అవకాశం ఉంటే ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ పోస్టులతో పాటు స్పెషల్ ఎడ్యుకేషన్ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉంటాయి కదా, అవి కూడా రాయడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత బీఈడి అనేటువంటిది కామన్గా మనందరికీ తెలుసండి. ఇక్కడ మనకు త్రీ పేపర్స్ అనేటువంటిది ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. అందులో ఇంగ్లీష్ అనేటువంటిది ట్వంటీ ఫైవ్ మార్క్స్, తెలుగు సంబంధించింది ట్వంటీ ఫైవ్ మార్క్స్, అదేవిధంగా జనరల్ అబిలిటీస్కి సంబంధించినటువంటి ఫిఫ్టీ మార్క్స్, టోటల్ హండ్రెడ్ మార్క్స్కు మనకైతే ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేటువంటిది మనకు అంబేద్కర్ యూనివర్సిటీ నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే నేర్చుకుందాం. వాస్తవంగా ఇక్కడ మనకు బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్లో స్పెషల్ నీడ్ స్టూడెంట్ అనేటువంటి వాళ్ళకు మూడు రకాలుగా మనము డివైడ్ చేస్తారండి. ఫస్ట్ విజువల్, అదేవిధంగా హియరింగ్, తర్వాత ఇంటలెక్చువల్. కాబట్టి విజువల్ ఇంపైర్మెంట్ అనేటువంటిది అంటే విజువల్ అంటే వాళ్ళకు ఐకి సంబంధించినటువంటి ప్రాబ్లం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు అన్నట్టు, కాబట్టి విఐ అంటారు వాళ్ళకు. హియరింగ్ అంటే చెవులకు సంబంధించినటువంటి ప్రాబ్లం ఎవరైతే ఉంటారో వాళ్ళు అన్నట్టు. తర్వాత ఇంటలెక్చువల్ అంటే ఫిజికల్గా అంటే చేతులు కాళ్ళు పనిచేయనటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు అంటారు. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇంటలెక్చువల్, కాబట్టి వాళ్ళకు ఐ అంటే ఇంటలెక్చువల్ డిసేబిలిటీ అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. మూడు రకాలైనటువంటి విద్యార్థులకు డివైడ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. వీరికి సంబంధించిన సేమ్ క్వాలిఫికేషన్ ఉంటుందండి. ఇండియన్ ఏ ఉండాలి, ఫిఫ్టీ పర్సెంట్ డిగ్రీలో ఉండాలి. అదేవిధంగా ఫార్టీ పర్సెంట్ అనేటువంటిది ఎస్సీ, ఎస్టీ, బీసీ, పిహెచ్ వాళ్ళకైతే ఫార్టీ పర్సెంట్ అనేటువంటిది ఉండాలి. అయితే ఇంకా ఒక రూల్ అయితే ఎక్స్ట్రా ఉందండి ఇక్కడ. పేరెంట్ ఎవరైతే చైల్డ్ డిసేబిలిటీ ఉంటారో అలాంటి పేరెంట్కు ఇక్కడ కొద్దిగా సీట్ ఇవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. వాళ్ళకు వెయిటేజ్ కూడా ఇవ్వడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. మిగతావన్నీ కూడా సేమ్ అండి. కాబట్టి దీనికి సంబంధించినటువంటి డేట్స్ అన్నీ కూడా ఒకసారి చూద్దామండి. మనం మనకు కామన్గా ఉన్నటువంటి డేట్లలో last date for entrance test registration fee both B Ed and special ఎడ్యుకేషన్కు ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. Registration fee payment submission application అనేటువంటిది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తోటి దాదాపుగా మనకు ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగుకు ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా ఫీ తోటి. అదే రకంగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ బీఈడి మరియు బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించింది రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. చాలా జాగ్రత్తగా గమనించండి. రిజిస్ట్రేషన్ ఫీ వెయ్యి రూపాయలు ఉంటుంది, అది ఆన్లైన్లోనే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ పిఎస్సి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనేటువంటిది ఉంటుంది. ఎంట్రన్స్ టెస్ట్ ఎగ్జామినేషన్ డేట్ అనేటువంటిది ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఉంటుంది. కాబట్టి టైమింగు తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు ఏమో బీఈడికి సంబంధించింది, స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించింది రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఉండడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం దీనికి సంబంధించినటువంటి ఫీ అనేటువంటిది మనందరికీ తెలుసు. హైదరాబాద్ సెంటర్ కావచ్చు, వరంగల్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, ఈ రకంగా ఉండడానికి అవకాశం అయితే ఉంది. ఇది మనము క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మీకు అందించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇప్పుడు మనకు కావాల్సింది ఏంది అంటే బీఈడి చేస్తే బీఈడి చేస్తే ఓన్లీ మనము స్కూల్ అసిస్టెంట్ పోస్టులకే ఎలిజిబిలిటీ. కానీ ఇక్కడ స్పెషల్ ఎడ్యుకేషన్ బీఈడి చేస్తే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన అంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు ఎలిజిబిలిటీ మనం కూడా, కానీ స్పెషల్ ఎడ్యుకేషన్ చేసినాం కాబట్టి మనకి ఇక్కడ కామన్గా స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పోస్టులు కొన్ని ఉంటాయి, దాన్ని కూడా మనం ఎలిజిబిలిటీ అవుతాము. కాబట్టి ఇది అదనంగా ఉండేటువంటి బెనిఫిట్. అంటే బీఈడీ చేస్తాము, మనకు మళ్ళీ ట్రైనింగ్ ఇస్తారండి. ఎందుకంటే విజువల్, హియరింగు, ఇంటలెక్చువల్ మూడు రకాలుగా డివైడ్ చేస్తారు కాబట్టి వాటికి సంబంధించినటువంటి ట్రైనింగ్ అనేటువంటిది ఉంటుంది మనకు. కాబట్టి ఈ రకంగా డివైడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇవి దాదాపుగా హైదరాబాద్లో అయితే సికింద్రాబాదు, తర్వాత మనకు అంబేద్కర్ యూనివర్సిటీ, ఆ రకంగా రెండో మూడు కాలేజెస్ ఉన్నాయి. తర్వాత మనకు ఏపీ వాళ్ళు కూడా ఏపీలో కూడా దాదాపుగా రెండో మూడు కాలేజెస్ ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ రకంగా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కామెంట్ చేయండి. తప్పకుండా దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్, ప్రీవియస్ పేపర్లు అవన్నీ కూడా ఎలా ఉన్నాయి, దీనికి సంబంధించినటువంటి ఫస్ట్ పేపర్లో ఇంగ్లీష్ పేపర్ ఉంది కదా, ఆ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అనేక వీడియోస్ అనేటువంటిది మన ఛానల్లో ఉన్నాయి. కాంప్రహెన్షన్ కావచ్చు, ఇంగ్లీష్ గ్రామర్కి సంబంధించింది అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఎనీ how మిత్రులారా, Sreenu English Club YouTube channel family members అందరూ కూడా thanks for watching, all the best, bye, see you.